చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళే రోడ్డు మార్గంలో ఉన్నాం. చూడండి, మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే ఒక టోల్ గేట్ ఉంటుందండి. ఇక్కడ బైక్ పార్కింగ్ కోసం అయితే ఒక ఇరవై రూపాయల టికెట్ తీసుకోవాలట. మనం కూడా తీసుకున్నాం. ఈ టికెట్ వచ్చేసి మన గుడి ముందు బైక్ పార్క్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందట. చూడండి ఫ్రెండ్స్, టికెట్ను ఒకసారి మీరు కూడా చూడండి ఏ విధంగా ఉందో. ప్రజెంట్ అయితే మనం అమ్మవారి రోడ్డు మార్గంలో ఉన్నాం. చూడండి, ఇక్కడ ఎల్లమ్మ అమ్మవారి గుడి కడుతున్నారు. చూడండి ఏ విధంగా ఉన్నారో భక్తులు. ఇక్కడ ఈ చరిత్ర ఏంది, ఈ గుడి ఉందా లేదా, అసలు మరి ఎందుకు ఇంత ఫేమస్గా ఉంది అమ్మవారు అనేది కూడా మనం తెలుసుకుందాం ముందు. చూడండి ఏ విధంగా ఉన్నదో. భక్తులు కూడా చాలామంది వచ్చారు. ఆదివారం కాబట్టి చాలామంది భక్తులు వస్తుంటారట. చూడండి ఏ విధంగా ఉన్నారో జనాలు. ఒకసారి గుడిని చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే గుడి వద్దకు వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ముత్యాల పోచమ్మ అమ్మవారు మరియు కొండ పోచమ్మ అమ్మవారు ఇద్దరు దేవతలు ఉన్నారండి. ఇక్కడ చాలామంది భక్తులు వస్తుంటారు, వేలలో భక్తులు వస్తుంటారండి. ఎక్కడెక్కడో వివిధ రాష్ట్రాల నుంచి కూడా వస్తుంటారట. అంత మహిమగల అమ్మవారు కాబట్టి చూడండి మనకు ఎంత మంచి భక్తులు కనిపిస్తున్నారో ఇక్కడ ఒకసారి చూసుకోండి.
Hi friends, welcome to our channel. ఈరోజు ముచ్చట ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోని రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం అంతగిరి అంతగిరి ముత్యాల పోచమ్మ అమ్మవారు, అంతగిరి గ్రామంలో ఉన్నటువంటి ముత్యాల పోచమ్మ అమ్మవారి గురించి మనం తెలుసుకోవడానికి వచ్చాము ఈరోజు. ఇక్కడ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏమిటి, విశిష్టలు ఏంటో మొత్తం తెలుసుకుందామండి. ఒకసారి చూడండి, ఇక్కడ టెంపుల్ కూడా చూసుకున్నట్టయితే ఏ విధంగా ఉందో చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే అమ్మవారికి బోనం కుండలు లేదా ఘటపు కుండలు అనేటివి అన్ని ఇక్కడ సమర్పిస్తూ ఉంటారట. చూడండి ఏ విధంగా పై వరకు పేర్చారో కుండలను కూడా మీరు ఒకసారి చూసుకున్నట్టయితే చాలా అద్భుతంగా ఉందండి. చూడండి ఈ ప్రదేశం చూడండి. ఇక్కడ మన కొండపోచమ్మ అమ్మవారిని అయితే చూపించగలిగాము, కానీ ముత్యాల పోచమ్మ అమ్మవారిని చూపించగలగలేము, ఎందుకంటే కెమెరాలు అలో లేవంట. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ చూడండి ఎన్ని ముడుపులు ఉన్నాయో, ఒక ఉసిరి చెట్టుకి ఎన్ని ముడుపులు కట్టారో చూడండి. ఈ ముడుపుల యొక్క ప్రత్యేకత ఏమిటంటే కోరుకున్న వారి కోరికలు నెరవేరడానికి కోసం ఈ ము ముడుపులు అనేటివి కడుతూ ఉంటారట. మనకు కోరిన కోరిక నెరవేరినప్పటికీ ఆరు నెలల లేదా సంవత్సరానికి వచ్చి మళ్ళీ ఇక్కడ ఏదో ఒక ముడుపును విప్పి భక్తులకు మన ద్వారా స్వీటా లేదా పలహారాలు పంచి మన కోరికను తీర్చుకుంటారట. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో. చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్లయితే స్వయంగా వెలిసిన అమ్మవారు మనకు కనిపిస్తూ ఉన్నారు. చూడండి ఫ్రెండ్స్, మనము ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక గంటలు అనేటివి ప్రత్యేకంగా కనిపిస్తుంటాయి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద గంటలు ఉన్నాయో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము అమ్మవారి కోసము పట్నం వేస్తున్నారు. ఒక చెక్కల ద్వారా అలాంటి రంగులతోని ఇలాంటి అద్భుతమైన పట్నాలు వేయడం అంటే చాలా ప్రత్యేకమైన వింతని చూడాలి.
ఎల్లిపోతున్నామె పోచమ్మ తల్లి సల్లంగా చూడాలే మాయమ్మ. ఎల్లిపోతున్నామె పోచమ్మ తల్లి సల్లంగా చూడాలే.
అసలు ఇక్కడ అమ్మవారికి ఎందుకు గుడి లేదంటే, పూర్వము గ్రామ పెద్దలు గుడి కట్టే క్రమంలో గుడికి చెక్కను కొట్టే ప్రయత్నంలో ఆ చెక్క అనేది రాత్రికి రాత్రే కాలిపోయిందట. అలా ఎందుకు కాలిపోయిందని గ్రామ పెద్దలు విచారిస్తున్న సమయంలో ఒక భక్తుడు వచ్చి, నా కలలోకి అమ్మవారు ఇలా వచ్చి చెప్పారు, నాకు గుడి వద్దు, నేను ఈ వేప చెట్టు కిందనే స్వయంగా ఉంటాను, నాకు ఎలాంటి గుడి వద్దు, నాకు ఈ వేప చెట్టే కావాలని చెప్పిందంట. అప్పటి నుండి ఇక్కడ ఎలాంటి గుడి కూడా కట్టలేదండి ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా ఉందో, మొత్తం జాలీలతోనే ఉంది.
అక్కడ చూసుకున్నట్లయితే మనకు అమ్మవారికి మొక్కుకుంటారు కదా, మేకన లేదా కోడి అని మొక్కుకున్న వారందరూ ఇక్కడ కడిగేయడానికి ఉన్న ప్లేస్ అండి. ఇక్కడ ఈ ఇక్కడ కడిగేస్తారంట ఏ మేకలు కానీ కోళ్ళు కానీ. ఒకసారి చూసుకోండి ఏ విధంగా ఉందో ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, మనం అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ కోసినటువంటి మేక కాళ్ళు లేదా కోడి రెక్కలు అనేవి ఇక్కడ ఈ చెట్టుకు కడతారంట అమ్మవారికి ప్రత్యేకంగా సమర్పించడానికి. చూడండి ఒకసారి ఇక్కడ యొక్క ప్రత్యేకత ఇదే అండి. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే చాలా వెహికల్స్ వచ్చాయి కదా. మనం అక్కడ తీసుకున్న టికెట్ యొక్క ఉపయోగం ఏమిటంటే ఇక్కడ మనం పార్కింగ్ చేసుకోవడానికి ఆ టికెట్ ఉపయోగపడుతుందంట. అందుకోసమే అక్కడ టోల్ గేట్ దగ్గర మనం టికెట్ తీసుకోవాల్సి వచ్చింది. ఒకసారి చూడండి ఎంత వెహికల్స్.
ఇక్కడ పిల్లల కోసం కూడా చాలా మటుకు దుకాణాలు అయితే ఉన్నాయి, బొమ్మల దుకాణాలు. చూడండి ఏ విధంగా ఉన్నాయో. మనకు కూడా అనిపిస్తూ ఉంటుంది ఎక్కడికైనా జాతరకు వెళ్ళినప్పుడు ఇలాంటి బొమ్మలు కొనియాలి పిల్లలకి అని. అలాంటి నేపథ్యంలోనే ఇక్కడ చాలా మటుకు దుకాణాలు ఉన్నాయండి బొమ్మలు కొనడానికి. చూడండి ఎంత బాగున్నాయో.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు గుడి పక్కనే ఒక రిజర్వాయర్ ఉందండి. అదే రిజర్వాయర్ Annapurna Reservoir. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా అంతగిరిలో కూడా ఒక రిజర్వాయర్ను కట్టడం జరిగింది. ఈ రిజర్వాయర్ వచ్చేసి మూడు టీఎంసీల రిజర్వాయర్ అండి. ఈ రిజర్వాయర్ భాగంలో ఊరు మొత్తం కూడా ముంపునకు గురి కావడం జరిగింది. అంటే పూర్వము ఆ ఊరు అనేది ఇప్పుడు ఈ డ్యామ్ ఉన్న ప్లేస్లో ఉండేదండి. చూడండి, మీరు ఇక్కడ నుంచి చూసుకున్నట్టయితే మన డ్యామ్ యొక్క వ్యూ అనేది ఎలా కనిపిస్తుందో. కాకపోతే ఇక్కడ ఇండ్లు అనేటివి పోయాయి కానీ పోచమ్మ దేవాలయం మాత్రం గురి కాలేదండి ముంపునకు. ఎందుకంటే ఆ తల్లి మహిమ వల్ల వచ్చే అధికారులకు ఎన్నో రకాలుగా ఆటంకాలు కలిగించడం వల్ల ఈ తల్లి యొక్క ముంపునకు విరమించుకున్నారంట వాళ్ళు. చూడండి ఏ విధంగా కనిపిస్తుందో మనకి ఇక్కడ నుంచి వ్యూ చూసుకున్నట్లయితే చాలా బాగా కనిపిస్తుంది. అటుపక్కన మనకు సర్జిపుల్ అనే బావి ఉంటుందట. ఈ రిజర్వాయర్ నుంచి అంటే ఆ రిజర్వాయర్ నుంచి వచ్చే వాటర్ను మనకు ఏ విధంగా తరలిస్తారో అనేది చూపించడానికి కోసం అక్కడ ఏర్పాటు చేశారట. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం ఫ్రెండ్స్, చూద్దాం పదండి ఎలా ఉంటుందో అక్కడ. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే రిజర్వాయర్ పై భాగానికి అయితే వచ్చాము. ఇక్కడ అతిపెద్ద మోటార్లు ఉంటాయంట. ఆ మోటార్లు నడవడానికి కోసం కూడా ఇక్కడ చూడండి, మనకు చూసుకున్నట్టయితే వ్యూ ఎలా కనిపిస్తుందో. ఆ మోటార్లు నడవడానికి కోసం కూడా ఇక్కడ విద్యుత్ కావాలి కదా అండి. ఆ విద్యుత్ కోసము ఇక్కడ అతిపెద్ద సబ్ స్టేషన్ కూడా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఈ సబ్ స్టేషన్ వచ్చేసి వంద నాలుగు వందల కిలోవాట్ల సామర్థ్యం గల అతిపెద్ద సబ్ స్టేషన్ నిర్మాణం అండి ఇది. చూడండి మీకు ఏ విధంగా కనిపిస్తుందో.
ఫ్రెండ్స్, మనం ఒకసారి ఈ డ్యామును చూసుకున్నట్టయితే సేమ్ పాపికొండ లాగా ఉంది చూడండి. అటు మధ్యలో కొండ, అటు చివర్లో కొండ. చూడండి, ఒక మూడు వేలు అనేటివి ఉన్నాయి చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. చాలా చాలా ఆహ్లాదకరమైన చోటు అండి ఇది, చాలా బాగుంది. ఒకసారి చూడండి, వ్యూ చూసుకున్నట్లయితే కూడా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం. వెళ్తున్న క్రమంలో ఇక్కడ సబ్ స్టేషన్ కూడా మీకు కనిపిస్తూ ఉంది. చూడండి ఏ విధంగా ఉందో. మనమైతే ఇప్పుడు బావి దగ్గరికి వెళ్ళే క్రమంలో అంటే మనకి ఇప్పుడు దాకా ఉన్న ఆ రిజర్వాయర్ ఒక అడ్డుకట్ట చూడండి ఎంత పెద్దగా ఎంత భారీగా కట్టారో సిమెంట్తోని. ఆ కట్టడం కూడా చూసుకోండి ఒకసారి ఏ విధంగా కనిపిస్తుందో. మనం బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, అక్కడ చూసుకున్నట్లయితే మనకు బావికి చుట్టూ కూడా కంచె ఎంత పెద్దగా కట్టారో చూడండి ఒకసారి ఏ విధంగా కనిపిస్తుంది.
ప్రజెంట్ మనం వచ్చేసి కాళేశ్వరం ప్రాజెక్టు లింక్ ఫోర్ దగ్గర ఉన్నామండి. దీనికి సంబంధించిన బావి ఇది. ఈ బావి అయితే ఏది ఉందో సర్జిఫుల్గా ఉపయోగిస్తున్న మహాబావి అండి. ఇది ఆసియాలోనే అతిపెద్ద బావిగా గుర్తింపు పొందింది. ఈ బావికి మిడ్ మానేర్ నుండి వచ్చే నీటిని మనకు ఇక్కడికి తీసుకువచ్చి ఇక్కడి నుండి పక్కనే ఉన్న రిజర్వాయర్లోకి, అన్నపూర్ణ ప్రాజెక్టులోకి నీటిని నింపే బావి అండి ఇది. ఈ బావి వచ్చేసి యాభై ఆరు మీటర్ల వ్యాసం ఉంటుంది. లోతు వచ్చేసి తొంభై రెండు మీటర్లు ఉంటుందండి. ఈ బావిలో జీరో పాయింట్ త్రీ టీఎంసీల నీరు ఏర్పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఏ విధంగా కనిపిస్తుందో ఒకసారి బావి కూడా చూసుకున్నట్లయితే చాలా ప్రమాదకరమైనటువంటి బావిలాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో.